మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఈరోజు ఎన్నికల్లో తక్కువ సమయం ఉంది, ఈ యొక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటింటికి కూడా నేను వచ్చి తిరిగి వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మీరు అందరూ కూడా దయచేసి నా తరఫున ఈ ఎన్నికల్లో ఈ యొక్క పది రోజులు కష్టపడి పనిచేయండి. నేను ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మీకోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి గతంలో మనం శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు కుంటుపడినవన్నీ కూడా తప్పనిసరిగా వాటిని పూర్తి చేసి మీకు అందివ్వడానికి నా వంతు నేను పనిచేస్తాను. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను పలమనేరులో మీకు అందుబాటులో ఉండే వ్యక్తినే. నేరుగా డైరెక్ట్గా కూడా నాతో వచ్చి ఎవరైనా కూడా మాట్లాడవచ్చు, నేరుగా నాతో కలవచ్చు. మీకు ఉండేటువంటి సమస్యలు ఏదైనా డైరెక్ట్గా నాకు చెప్తే వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీకు చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు గారు కూడా ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మరి ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి. అతని వల్ల మనకు ఢిల్లీలో కానీ కేంద్రంలో కానీ ఏదైనా మాట్లాడాలంటే మంచి అవకాశాలు ఉంటాయి. గత ఎన్నికల్లో మనము ఓటేసి గెలిపించినటువంటి పార్లమెంటు సభ్యుడు ముఖం కూడా కనీసం ఈరోజు ఎవరూ చూసేటువంటి పరిస్థితి లేదనేది కూడా దయచేసి గమనించమంటా ఉండా. మనకు సంబంధించినటువంటి ఏ విషయం కూడా పార్లమెంట్లో ఈ రోజు దాకా కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా లేదు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకు కూడా సైకిల్ గుర్తు వేసి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి గెలిపించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ రోజు కొంతమంది నా పేరుతోనే, అమర్నాథ్ రెడ్డి పేరుతోనే ఇంక రెండు నామినేషన్లు ఎక్స్ట్రా వేసినారు. అంటే అమర్నాథ్ రెడ్డి పేరు పెడితే మూడు బాగిస్తారని, అమర్నాథ్ రెడ్డి పేరుతో ఓట్లు పడవు, సైకిల్ గుర్తుకు ఓట్లు పడతాయి అనేటువంటి సింపుల్ లాజిక్ కూడా తెలుసుకోలేకుండా సునకానందం పొందేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ కేసు గెలిపించండి. అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేపు పోలింగ్ బూతుల్లో కానీ మీ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మీరందరూ కూడా కలిసి వచ్చి సైకిల్ గుర్తుకు ఓట్లేసి మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.